నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. C M Revanth Reddy Davos tour ముగిసింది. పెద్ద ఎత్తున ఒకసారి టూర్ జరిగినటువంటి తీరుతెన్నులు చూస్తే ఖచ్చితంగా టూర్ సక్సెస్ అయిందని ఖచ్చితంగా చెప్పుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ నెల పన్నెండవ తేదీన ఢిల్లీకి మూడు రోజుల పర్యటన నిమిత్తం వెళ్ళినటువంటి రేవంత్ రెడ్డి అట్నుంచి నేరుగా దావోస్కి వెళ్లారు. పెద్ద ఎత్తున దావోస్, లండన్, దుబాయ్ ఈ మూడు దేశాలు కూడా తిరిగి మొదటి విదేశీ పర్యటన ఖచ్చితంగా చెప్పుకోవాలి. మరోవైపు పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షించడంలో రేవంత్ రెడ్డి తనదైనటువంటి పాత్ర ఖచ్చితంగా పోషించడని చెప్పుకోవాలి. రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి, కొత్త పరిశ్రమల స్థాపనకు కూడా అవగాహన ఒప్పందాలు కూడా పెద్ద ఎత్తున ఇవాళ కంపెనీలతో కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. చాలా అంటే ఫార్మా రంగమైనా, IT sector అయినా, లేకుంటే ఆర్కిటెక్ట్ కంపెనీలు, ఇట్లా అనేక అంశాల మీద ఆయన పూర్తి స్థాయిలో వాళ్ళ ప్రతినిధులతో భేటీ అయి ఎంఓఎల్ చేసుకున్నటువంటి పరిస్థితి. రేవంత్తో పాటు శ్రీధర్ బాబు మంత్రిగా ఉన్నటువంటి ఆయన, తర్వాత జయేష్ రంజన్, ఇట్లా కొంతమంది ఐఏఎస్ అధికారుల బృందం దావోస్కి వెళ్ళి పెద్ద ఎత్తున ఇవాళ వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణలో పెట్టేందుకు సిద్ధంగా ఉన్నటువంటి కంపెనీలని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే ఈ క్రమంలో పెట్టుబడులే ఏకంగా లక్ష్యంతో వెళ్ళలేదు. మూసీ నది ప్రక్షాళన చేసే దిశగా, మరోవైపు మూసీ నదికి పూ పూర్వ వైభవం పునర్జన్మలాగా కొంత ఆ దిశగానే కొంత ఆయన అడుగులు వేసే లండన్లో కానీ దుబాయ్లో కానీ అక్కడ ఉన్నటువంటి river water board management systems, అట్లాగే అక్కడ ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఏ విధంగా దాన్ని మలచాలి, మార్చాలి, మలుపు తిప్పాలి, లేకుంటే ఇక్కడ ప్రజలకి దాన్ని కొంత జీవన ప్రమాణాలను మెరుగుపరిచి కొంత వాళ్ళందరికీ కూడా వీటిని వినియోగంలోకి తీసుకురావాలి, ఆ నగర సుందరీకరణ లేకుంటే రివర్ బోర్డు ఏ విధంగా అందుబాటులోకి తీసుకురావాలన్న అంశాలపైన సుదీర్ఘంగా అధ్యయనం చేశారు దుబాయ్ వాటర్ బోర్డు వాళ్ళతోటి, అట్లాగే లండన్ సంబంధించినటువంటి వాటర్ బోర్డు తోటి. సో ఒక రకంగా చెప్పాలంటే ఖచ్చితంగా దావోస్ పర్యటన రేవంత్ రెడ్డి సక్సెస్ అయిందని చెప్పుకోవాలి. మరోవైపు గత ప్రభుత్వ హయాంలో కేవలం పంతొమ్మిది వేల కోట్ల మాత్రమే పెట్టుబడులు తెలంగాణకు తీసుకురాగలిగింది అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం. అయితే ఇప్పుడు దాదాపుగా నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు తీసుకురాగలిగాడు రేవంత్ రెడ్డి అని చెప్పుకోవాలి. ఓవైపు రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన మీద నీరు గార్చడానికి అనేక కుట్రలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పటికీ కూడా అవన్నీ కూడా నీరు గారిపోయినాయని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున అవి అన్ని పటాపంచలు అయిపోయి ఏవి పనిచేయలేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున దేశీ విదేశీ కంపెనీలతో అగ్రిమెంట్లు కుదుర్చుకొని దాదాపుగా నలభై వేలకు పైగా పెట్టుబడులు తెలంగాణకు తీసుకొస్తున్నారు అంటే అంటే గత ప్రభుత్వం కేటీఆర్ తోటి పోల్చినప్పుడు రేవంత్ రెడ్డిని మరి ఖచ్చితంగా రా వచ్చే పెట్టుబడులు కూడా ఖచ్చితంగా పోల్చుకోవాల్సినటువంటి సందర్భమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళినప్పుడు పంతొమ్మిది వేల కోట్లు మాత్రమే పెట్టుబడులు వస్తే, మరి రేవంత్ రెడ్డి వెళ్ళినప్పుడు నలభై కోట్లకు పైగా, అంటే దాదాపుగా రెట్టింపు పెట్టుబడులు రేవంత్ రెడ్డి తీసుకురాగలడని చెప్పుకోవచ్చు. మరోవైపు లండన్ నుంచి దుబాయ్కి వెళ్ళి మూసీ ప్లా మూసీ ప్లాన్తో కూడా కొంత దాని మీద ఆయన చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే దావోస్ పర్యటన సక్సెస్ అయ్యిందని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే వరల్డ్ ఎకానమిక్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ వార్షిక సమ్మిట్ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి దాన్ని వాడుకున్నాడని చెప్పుకోవాలి. దావోస్ వార్షిక సమ్మిట్లో భాగంగా తెలంగాణకు వివిధ కంపెనీల నుంచి దాదాపుగా వ్యాపారవేత్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అదానితో పెట్టుబడులకు సంబంధించినటువంటి ఎంఓయూలు చేసుకున్నారు. నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్ల పెట్టుబడులు పెట్టనున్న వివిధ కంపెనీలు తెలంగాణలో కూడా తెలుస్తుంది. మరోవైపు ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం పలు అగ్రిమెంట్లు చేసుకున్నటువంటి నేపథ్యంలో గత ఏడాది సమ్మిట్లో జరిగినటువంటి అగ్రిమెంట్లు కనుక ఒకసారి చూస్తే కేవలం పంతొమ్మిది వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే గతంలో పెట్టుబడులు వచ్చినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఖచ్చితంగా రెండింతల పెట్టుబడులు ఇప్పుడు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత దావోస్ పర్యటన నుంచి ఖచ్చితంగా తెలంగాణ తెలంగాణకు వచ్చాయని చెప్పుకోవాలి. సో అవన్నీ కూడా ఖచ్చితంగా గ్రౌండ్ అవుతే తెలంగాణ కొంత భవిష్యత్తులో మరింత ముందుకు దూసుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఆ పెట్టుబడులను హైదరాబాద్లో కనుక కొంత గ్రౌండ్ అయితే ఖచ్చితంగా హైదరాబాద్ మరింత కాంపిటేటివ్గా దేశంలో వరల్డ్లోనే కొంత ముందుకు వెళ్ళే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. For more videos please watch hashtag.